నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. draksharamam చుట్టూ ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాలు అలాగే రాశి శివాలయాలు షూట్ చేసే క్రమంలో నాకు కొన్ని కొన్ని మంచి మంచి ఆలయాలు కూడా అప్పుడు తెలిసాయన్నమాట. అందులో ఈరోజు చూపించే ఆలయం ఒకటండి. ఇది ద్రాక్షారామానికి సుమారు ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న doddampeta క్షేత్రంలో ఉన్న శివాలయం అన్నమాట. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసారు. పచ్చని పంట పొలాల మధ్యన ఈ ఆలయం చాలా చక్కగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయానికి వెళ్ళే రూటే చాలా బాగుంటుంది. ఇది సన్నగా ఉన్న రోడ్డు చూసారా, ఇది ఆలయానికి వెళ్ళే దారి అనమాట. ఇది నేను లాంగ్ షాట్లో ఆలయాన్ని షూట్ చేశాను. చాలా బాగుంటుందండి. రోడ్డు కూడా మనం కారులో వెళ్ళిపోయేలాగే ఉంటుంది, కంఫర్టబుల్గానే ఉంటుంది రోడ్డు. చిన్న గతుకులు ఉంటాయి తప్ప అంతకన్నా పెద్ద ప్రాబ్లమేటిక్గా ఏమి ఉండదు. ఈ ఆలయం దగ్గర చక్కని కోనేరు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ తామర పువ్వులు ఉంటాయి అనుకుంటాను, మేము వెళ్ళేసరికి లేవు, తామరాకులు కనిపిస్తున్నాయి. చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం అయితే. మేము చాలా ఎక్కువసేపు ఇక్కడ స్పెండ్ చేసాము. ఇలాంటి టెంపుల్స్ అసలు మనకి దొరకమన్నా దొరకవు కదండి. మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తే విపరీతమైన క్రౌడ్ ఉంటుంది, కాసేపు కూర్చుందామన్నా సరే మనం కూర్చోలేము. ఇవన్నీ కూడా స్వయంభూ క్షేత్రాలే, కాకపోతే చాలామందికి తెలియక ఇలా కొంచెం తక్కువ జనాలతో ఉంటున్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో తామర కొలను పచ్చని పంట పొలాల మధ్యన. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి అండి. ఇక్కడ రైతు పొలం పనులు చేసుకుంటూ పొలాన్ని తవ్వుతున్న క్రమంలో ఒక శివలింగం ఆయనకి కనిపించిందనమాట. ఆయన చూసేసరికి శివలింగానికి చుట్టూ ఒక సర్పం కూడా చుట్టుకుని ఆయనకి ప్రత్యక్షం అయిందట. అప్పుడు ఆ సర్పం పోయే వరకు వెయిట్ చేసి ఆ శివలింగాన్ని తీసి ఆయన ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అది చాలా లోతుగా పాతాళంలోకి ఉంటుందటండి శివలింగము. అందుకనే ఇక్కడ పాతాళ భీమేశ్వర స్వామి అని ఈ స్వామికి పేరు. ఈయన పార్వతీ సమేత పాతాళ భీమేశ్వర స్వామి అనమాట. స్వయంభూ స్వామి, చాలా మహిమగల ఆలయం అండి ఇది. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో శివలింగం ఎప్పుడు నీటితో మునిగి ఉంటుంది. ఆ నీరు ఎలా వస్తుందో కూడా ఎవరికీ తెలియదు అనమాట. ఇప్పటికీ కూడా సర్పం ఇక్కడ ఆలయంలో రోజు శివుడి దగ్గరికి, శివలింగం దగ్గరికి వస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. శివలింగం కూడా చాలా పెద్దగా ఉంటుంది. మేము వెళ్ళేసరికి అయితే డోర్స్ క్లోజ్ చేసేసి ఉన్నాయి ఆలయం అనేవి. కాకపోతే కటకటాలు ఉన్నాయి కాబట్టి మేము కటకటాల్లోంచి దర్శనం చేసుకుని వీడియో కూడా కటకటాల్లోంచే తీసుకుని వచ్చేసామన్నమాట. ఈ ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయక స్వామి, అలాగే చండీశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తారు. ఈ పొలానికి సంబంధించిన యజమాని ఆయన స్వంత ఖర్చులతోనే ఈ ఆలయాన్ని కూడా నిర్మించారని చెప్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుందండి ఈ ఆలయం. తప్పకుండా మీరు draksharamam వెళ్ళినప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. చాలా శక్తివంతమైన స్వామి అన్నమాట. ఇలాంటి అద్భుతాలే మనకి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి. ఆ పొలం మధ్యలో నీళ్లలో శివలింగం ఉండడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మన ఛానల్లో ఇప్పటి వరకు నేను 108 నక్షత్ర పాద శివాలయాల వీడియోలు కూడా అప్లోడ్ చేసి ఉంచానండి. ఏ నక్షత్రం వాళ్ళు ఏ శివాలయాన్ని దర్శించుకుంటే వాళ్ళకి గ్రహశాంతి జరుగుతుందో అందులో క్లియర్గా ఉంది. అలాగే రాశి శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులు క్రియేట్ చేశాను. అన్ని ఆలయాలు కూడా ప్లేలిస్టులు ఉంటాయి. మీకు కావాల్సినవి ఆ ప్లేలిస్ట్లో ఓపెన్ చేసి చూసుకుంటే మీరు అందులో చూడొచ్చు ఆ వీడియోస్. ఈ ఆలయంలో ప్రత్యేకంగా పూజారి అది ఉంటారో ఉండరో అలాంటి విషయాలు అనేవి నాకు పెద్దగా తెలియదండి, ఇన్ఫర్మేషన్ తెలియదు. కాకపోతే మీరు వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోవడానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలాగా కటకటాల్లోంచి దర్శనం చేసుకురావచ్చు స్వామిని, కాసేపు అక్కడ స్పెండ్ చేసి కూడా రావచ్చు. దానికైతే ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు అనమాట. గుడి ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వలన నేను పెట్టిన వీడియో మరి కొంతమందికి యూట్యూబ్ చూపించే అవకాశం ఉంటుంది. దానివలన ఇలాంటి ఎంతో శక్తివంతమైన ఆలయాలు, మన చుట్టుపక్కల ఉన్న ఆలయాలు 10 మందికి తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే మీకు తెలిసిన ఇలాంటి అపురూపమైన ఆలయాలు, కొంచెం తెలియని ఆలయాలు ఉంటాయి కదా, అత్యంత అరుదైన ఆలయాలు లాంటివి ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్లో తెలియజేస్తూ ఉంటే నేను వీడియో తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. మొన్నటి వరకు సిరీస్ కాబట్టి నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మరీ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కాబట్టి మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వీడియో డిస్క్రిప్షన్లోను. ఈ టెంపుల్ యొక్క లొకేషన్ కూడా నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.